ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నా మనసు అనేది ఏమీ బాగోలేదు తల్లి, చాలా దిగులుగా ఉన్నాను, నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఏం చెప్తున్నారు, ఎందుకు దిగులు పడుతున్నారు, ఏంటి మనం చేసిన మోసం ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడూ కూడా మనకి మంచి మంచి మెసేజెస్ పంపిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు పంపించే సందేశం ఏంటి అని అంటే, బిడ్డ నాకు చాలా దిగులుగా ఉంది, అస్సలు మనసేమీ బాగోలేదు, నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావని అనుకోలేదు అని అంటే బాబా ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తున్నారండి. అంటే ఒక భక్తుడు బాబాని మోసం చేసిన విధానం అనేది ఎలా ఉంది అనేది తెలుసుకుంటే కనుక అలాంటి విషయాలు మళ్ళీ కూడా మనం అందరము కూడా చేయకుండా ఉంటాము, ఆయన్ని బాధ పెట్టకుండా ఉంటూ ఉంటాం. ఎప్పుడైతే అండి తన బిడ్డలు తన మాట వినకపోతే తల్లిదండ్రులు ఎలా అయితే బాధపడుతూ ఉంటారో అలాగే బాబా కూడా మనం చేసే చిన్న చిన్న విషయాలు ప్రతి విషయాన్ని ఆయన గమనిస్తూనే ఉంటారు. అవన్నీ కూడా మన బిడ్డలు ఎందుకు ఇలా చేస్తున్నారు, మన మాట వినటం లేదు అని అనేటప్పుడు ఆయన ఎంత బాధపడతారు అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడండి. ఈయన బాబాని చాలా వరకు కూడా ఇష్టపడతారండి. ఆయనకి ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. అందరితోటి కూడా చాలా వరకు కూడా ఫ్రెండ్లీగా, చాలా మంచిగా ప్రేమతో మాట్లాడుతూ, ఆప్యాయంగా మాట్లాడుతూ, చాలా సున్నితంగా మాట్లాడతారండి. ఎవరితో ఎలాగ ఒక్క మాట ఏదైనా సరే కంగారు పడిపోయే కోపంలోనో మాట్లాడితే వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారో, ఎక్కడ హట్ అవుతారో అని చెప్పేసి చూసి చూసి చాలా జాగ్రత్తగా మాట్లాడతాడనమాట ఆయన. అలాగా ఎన్నో రకాలుగా మనుషులు ఎవరిని కూడా కష్టపెట్టకుండా అందరితోనూ ప్రేమగా ఉండగలిగే ఒక గుణం ఉందండి ఆయనకి. అలాంటి సమయంలో ఆయనండి చాలా వరకు పిల్లలతోటి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అందరితో కూడా ఎలా నడుచుకోవాలి అనేది ఆయన మనం విడిగా చెప్పాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. బయట వాళ్ళతోటే అంత ప్రేమగా ఉంటున్నారు అని అంటే ఆయన ఇంట్లో వాళ్ళతో కూడా అంతే ప్రేమగానే ఉంటూ ఉంటారు. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలాగా ఆయనకు ఒక సమస్య అండి. ఆ సమస్య నుంచి బయటపడడానికి ఒక మార్గాన్ని చూపించమని బాబాని అడుగుతూ ఉన్న సమయంలో మరొక సమస్య అనేది ఎదురయ్యిందండి. ఇలా సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు ఏంటి అనంటే, ఇతను ఎంత మంచిగా ఉన్నా కూడా, మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడుతూ ఉన్నా కూడా ఎదుటి వాళ్ళు అతన్ని మోసం చేస్తూనే ఉన్నారండి. ఒక బిజినెస్ పరంగా కానీ, ఒక మాటల వల్ల కానీ, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వల్ల కానీ ఇలాగా అతన్ని మోసం చేస్తూనే ఉన్నారు. వాళ్ళు అన్న మాటల్ని, ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోతూ ఉన్నారు. అంటే ఒక ఫ్రెండ్ అండి, తనకి పలానా టైంకి వస్తానని, తన దగ్గర తీసుకున్న డబ్బులు ఇస్తానని తిప్పిస్తూనే ఉన్నాడండి, తిప్పించుకుంటూనే ఉన్నాడు. అలాంటి ఒక సమస్య గురించి బాధపడుతూ బాబాతో చెప్తూ ఉన్న సమయంలోనే ఇంకొక ఫ్రెండ్ అండి, ఇంకొక ఫ్రెండు అతనికి ఫోన్ చేసి, అరే నువ్వు నాకు అవసరానికి మా నాన్నగారి ఆపరేషన్కి డబ్బులు ఇచ్చావు కదా, నాకు సమయానికి ఇప్పుడు ఈరోజు ఇద్దామనుకున్నాను, నాకు కుదరలేదు, ఇంకొక 2 నెలలు నాకు టైం కావాలి అని చెప్పి ఆల్రెడీ వచ్చేసి 2 నెలల నుంచి తిప్పించుకుంటూ ఉన్నాడండి. ఇంకా 2 నెలల టైం కావాలని అడుగుతూ ఉన్నాడు. ఇలాగా సమస్యల మీద సమస్యలు వస్తూ ఉన్నాయి, అందరూ మోసం చేస్తున్నారన్న ఒక మైండ్ సెట్కి అతను వచ్చేస్తాడండి. వచ్చి బాబా దగ్గర కూర్చొని ఏడుస్తూ, బాబా నన్ను క్షమించండి బాబా, నాకు జీవితం మీద విరక్తి కలిగింది, నాకు ఏం చేయాలో తెలియటం లేదు, అందరూ మోసం చేస్తున్నారు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలియటం లేదు బాబా అని చెప్పేసి అతను ఏం చేస్తాడు అని అంటే, తను సూసైడ్ చేసుకోవడానికి అంటే ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తాడండి. అంటే ఒక కొండ మీదకి వెళతాడు. ఆ కొండ మీద నుంచి దూకి చనిపోదాము అని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉండగా వెనక నుంచి ఒక చెయ్యి పట్టుకొని వెనక్కి లాగుతున్నట్టుగా అనిపిస్తుందండి. అది ఎవరు అని అంటే అది ఎవరో కాదు, మన బాబాగారే అనమాట. అలాగా ఆపినప్పుడు ఆయన ఒక ముసలాయన రూపంలో ఉంటారండి. ఉండి అలా చేపట్టుకొని వెనక్కి లాగినప్పుడు అతన్ని అడుగుతాడనమాట, ఏంటి నాయనా ఈ పని చేస్తున్నావు, ఇలా చనిపోవడం ఆత్మహత్య అనేది చాలా తప్పు కదా, నువ్వు ఇలా చేయడం మంచిది కాదన్న విషయం నీకు తెలియదా అని చెప్పేసి చెప్పినప్పుడు అతను చెప్తాడనమాట ఆ భక్తుడు, నాకు జీవితం మీద విరక్తి కలిగిందండి, నాకు బతకాలని అనిపించడం లేదు, ఈ ప్రపంచంలో ఎవరిని చూసినా కూడా ఏదో ఒక రకంగా నన్ను మోసం చేస్తూనే ఉన్నారు అని చెప్పేసి అతన్ని అడిగినప్పుడు అతను అడుగుతాడండి. ఆ పెద్ద ఆయన అంటారు, అందరూ నిన్ను మోసం చేస్తున్నారు అని అంటున్నావు కదా, నువ్వు ఎవరిని మోసం చేయటం లేదా, ఇంతవరకు నువ్వు ఎవరిని మోసం చేయలేదా అని అడుగుతాడండి. అడిగినప్పుడు అదేంటయ్యా అలా అడుగుతున్నారు, నేను ఇంతవరకు ఎవరిని మోసం చేయలేదే, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, పలానా టైంకి వస్తానని రాకపోవడమో, ఎవరినన్నా పలానా మాట అనడమో, కష్టపడతారేమో అని చెప్పేసి చూసి చూసి ఎంతో జాగ్రత్తగా ప్రేమతో ఎంతో ఆప్యాయంగా ఉండేవాడిని అందరితోటి, అలాంటిది నన్నే మోసం చేస్తున్నారు, నాకు జీవితంలో ఎలా బతకాలో కూడా తెలియటం లేదు అని చెప్పేసి అని అన్నప్పుడు ఆ పెద్ద ఆయన అడుగుతాడండి, నిన్నే నమ్ముకొని ఉన్న నీ భగవంతుణ్ణి అంటే నీ సాయినాథుణ్ణి నువ్వు మోసం చేస్తున్నావు, అందరూ నిన్ను మోసం చేస్తున్నారని నువ్వు భగవంతుణ్ణి మోసం చేస్తున్నావా అని చెప్పేసి అడుగుతాడండి. అప్పుడు అతనికి అర్థం కాదు, అయ్యో స్వామి మీరేమంటున్నారు, నేను భగవంతుణ్ణి మోసం చేయడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు, వివరంగా చెప్పండి అని అంటే, నువ్వు ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నావు కదా, అది భగవంతుడికి ఇష్టమేనా, నీ సాయినాథుడు ఇష్టపడతాడా ఆయన పర్మిషన్ లేకుండా, అంటే ఆయన ఆయన్ని అడగకుండా, ఆయన ఇష్టం లేకుండా ఎప్పుడు కూడా నువ్వు ఒక పని చేయాలి అని అన్నా కూడా ఆయన్ని అడిగే చేస్తూ ఉంటావు. బాబా నేను ఈరోజు పని చేయాలనుకుంటున్నాను, నాకు ఇలాంటి విషయం జరిగింది అని నువ్వు అనుకుని చేస్తూ ఉండేవాడివి. కానీ ఈరోజు ఇలాంటి ఒక పని చేస్తున్నాననో, లేదంటే ఇలా చేయటం తప్పనో, నువ్వు ఇలా చేస్తే బాబా బాధపడతారనో ఒక్కసారన్నా నువ్వు ఆలోచించావా? అందరూ నిన్ను మోసం చేస్తున్నారని నువ్వు కూడా మోసం చేయడానికి, అంటే నువ్వు బాబాను మోసం చేయడం అనేది ఒక పక్కన ఉన్నా కూడా అందరూ మోసం చేసే దారి వేరు, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవాలని అనుకుంటున్నావు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎవరైనా సరే ఎవరినైనా సరే మోసం చేయొచ్చు, మనల్ని మనం మోసం చేసుకోకూడదు ఎప్పటికీ కూడా. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా ముందుకు సాగాలి అని చెప్పి నీ బాబా నీకు నేర్పించి ఉంటారు కదా. అలాంటి విషయాలన్నీ కూడా మర్చిపోయి నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ భగవంతుడిని మోసం చేస్తున్నావు, ఇది కరెక్టేనా అని చెప్పి పెద్ద ఆయన అడిగినప్పుడు అప్పుడు ఆలోచిస్తాడండి. అయ్యో స్వామి, నేను ఇంత దూరం ఆలోచించలేదు, నా బాబా గురించి నేను ఆలోచించలేదు, నా కష్టాలే నా కళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పేసి అతను కాళ్ళ మీద పడతాడండి. కాళ్ళ మీద పడి మళ్ళీ లేచి చూసేసరికి అక్కడ ఎవరు ఉండరనమాట. అప్పుడు అతనికి అర్థమవుతుంది అతన్ని కాపాడిందే ఆ బాబా అని. నిజంగా ఆయన కష్టాల నుంచి బయటపడాలి, ఆయన జీవించాలి, ఇంకా కూడా జీవించడానికి ఏదో ఒక కారణం ఉండబట్టే భగవంతుడు ఆ కష్టాల నుంచి, అంటే చనిపోవడానికి ప్రయత్నించడానికి ముందుగా బాబా వచ్చి కాపాడారు అన్న విషయం అనేది అతను తెలుసుకోగలుగుతాడనమాట. నిజంగా అండి, మనందరము ఎన్నో రకాలుగా బాబా చెప్పిన విషయాల్ని ఏదో ఒక సమయంలో మర్చిపోతూ ఉంటాం, అది పాటించకుండా ఉంటూ ఉంటాం. బాబాకి ఏం తెలుస్తుందిలే, బాబా వచ్చి అడుగుతారా, ఇలా చేయడం నాకు ఇదే ముఖ్యం అనిపిస్తుంది, అంటే చనిపోవడం తప్ప నాకు వేరే దారి లేదు, ఇదే కరెక్ట్ అని మనం నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అది ఏమాత్రము సబబు కాదండి. బాబాని మనం మోసం చేస్తున్నట్టుగానే ఎన్ని కష్టాలు వచ్చినా బాబా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, ధైర్యంగా ముందుకు సాగాలనే బాబా మనకి నేర్పించారు. శ్రద్ధ, సబూరి అనే మాటల్ని, నమ్మకాన్ని, ఓపికని ఎప్పటికీ కూడా నువ్వు మర్చిపోకు తండ్రి అని చెప్పి చెప్పినప్పుడల్లా సరే బాబా అని చెప్పేసి, ఇప్పుడు ఒక కష్టమని రాగానే నువ్వు చనిపోవడం అనేది చాలా తప్పు అని చెప్పి తెలియచేయడం కోసమే బాబా మనకి ఈ కథను అందిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.